ప్రణామ్స్ మాస్టర్. ఒకటవ నియమము, తెల్లవారకముందే నిద్రలెమ్ము. నీ ప్రార్థనా ధ్యానాదులను ఒకే నియమిత సమయంలో అర్పించుము. ముఖ్యంగా సూర్యోదయానికి ముందే పూర్తి చేసుకోగలిగితే మంచిది. ధ్యానం కోసం విడిగా ప్రత్యేకమైన స్థలము, ఆసనం ఏర్పాటు చేసుకునుము. సాధ్యమైనంత వరకు ఒకే భంగిమలో కూర్చునే అలవాటును పెంపొందించుకునుము. శారీరక మానసిక స్వచ్ఛతపై ప్రత్యేక దృష్టిని సారించుము. రెండవ నియమము, ఆధ్యాత్మిక ఉన్నతి కోసం నీ ధ్యానాన్ని ప్రార్థనతో ప్రారంభించుము. హృదయమంతా ప్రేమతో నిండే విధంగా నీవు నీ ప్రార్థనను అర్పించుము. మూడవ నియమము, భగవంతునితో సంపూర్ణమైన ఐక్యం పొందుటయే నీ లక్ష్యంగా ఏర్పరచుకొనుము. ఆశయం సాధించునంత వరకు విశ్రమించకుము. నాల్గవ నియమము, ప్రకృతితో సమానంగా ఉండే విధంగా నీ జీవితాన్ని నిష్కపటంగా నిరాడంబరంగా మార్చుకో. ఐదవ నియమము, ఎల్లప్పుడూ సత్యసంధత కలిగి ఉండుము. కష్టాలన్నీ నీ మంచి కోసమే భగవంతుని వద్ద నుండి వస్తున్నట్లుగా భావించి స్వీకరించుము. అందుకు కృతజ్ఞత కలిగి ఉండుము. ఆరవ నియమము, అందరూ నీ సోదరులే అని తెలుసుకొని వారిని అలాగే ఆదరించుము. ఏడవ నియమము, నీ పట్ల ఎవరైనా తప్పుగా వ్యవహరించినట్లనిపిస్తే వారి పట్ల ప్రతీకార భావం పెంచుకోవద్దు. దానికి బదులుగా అది భగవంతుని వద్ద నుండే వచ్చిందని తలచి కృతజ్ఞత కలిగి ఉండుము. ఎనిమిదవ నియమము, నిజాయితీ అయిన ధర్మబద్ధమైన సంపాదనకు తగిన ప్రాధాన్యతనిస్తూ లభించిన దానిని నిరంతర దైవ చింతనతో భుజిస్తూ సంతోషంగా ఉండుము.
తొమ్మిదవ నియమము, నీ ప్రవర్తనను, నీ జీవన విధానమును ఎంత ఉత్కృష్ట స్థాయిలో ఉండేలా మలుచుకోవాలంటే అది ఇతరులలో ప్రేమ, పవిత్రత అనే భావాలను మేలుకొలిపే విధంగా ఉండాలి. పదవ నియమము, నిద్రకు ఉపక్రమించే ముందు దైవ సాన్నిధ్యాన్ని అనుభూతి చెందుతూ అనుకోకుండా ఏమైనా పొరపాట్లు చేసి ఉంటే వాటికి పశ్చాత్తాపం చెందుము. వినమ్రభావంతో క్షమాపణ వేడుకొని ప్రార్థనాపూర్వకంగా మరలా అటువంటి తప్పిదాలు చేయబోనని తీర్మానించుకొనుము. ధన్యవాదములు.